తలకాయ కర్రీ ఎంతో జ్యూసీగా, ఎంతో టేస్టీగా, స్పైసీగా చేసుకోవాలి అంటే నా స్టైల్లో చేయాలి. అది ఎలా చేయాలో ఈరోజు చెప్తాను. వేడివేడి అన్నంలో ఈ తలకాయ కర్రీ వేసుకుని, ఆ నిమ్మకాయ అలా పిండుకుని, ఉల్లిపాయ నంచుకుని తింటే ఆ స్వర్గలోకంలో ఉన్నట్టుంటుంది.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఎన్నో మంచి మంచి వెరైటీస్తో మేము ముందుకు వస్తున్నాను. ఎన్నో కర్రీస్, వెరైటీ కర్రీస్ మీకు చూపించాను. తలకాయ కర్రీ అనేది ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. తలకాయ కర్రీ నేను షాప్ నుంచి తీసుకొచ్చినప్పుడు మంచిగా కాల్చిన తలకాయ ఏమైతే ఉంటుందో అది చూస్తాను. ఎంటికలు అస్సలు ఉండకూడదు. ఈ తోలు చూసారా? ఈ తోలు తోలు మీద అస్సలు హెయిర్ అనేది లేకుండా నీట్గా చూసి మంచి మటన్ తలకాయ కర్రీ తెచ్చుకుని ఇప్పుడు ఇది ఎలా వండాలో మనం నేర్చుకుందాం.
లేత మటను చూసి తీసుకున్నాను, చాలా లేతగా ఉంది. ముక్క చూసారు ఎంత బాగుందో, తొందరగా ఉడికిపోతుంది లేతగా ఉంటే. నీళ్ళు వేసుకుని మంచిగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. నాన్ వెజ్ ఎప్పుడు నేను చిల్లులు గిన్నెలోకి తీసుకుంటాను, ఎందుకంటే నీళ్ళన్నీ వారిపోతాయి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. అది పక్కన పెట్టుకున్నప్పుడు మంచిగా డ్రైగా అయిపోవాలన్నమాట. నేను చూపించిన విధంగా ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక చిల్లులు గిన్నెలోకి తీసుకోండి. హాఫ్ కిలో తలకాయ కర్రీకి నేను టూ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. బాగా సన్నంగా తరుక్కోవాలి నేను చూపించిన విధంగా. ఒక చిన్న కట్ట కొత్తిమీర, రెండు పచ్చిమిరకాయలు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి.
తలకాయ కర్రీకి నేను ఒక మసాలా ఫస్ట్ రెడీ చేసుకుంటాను.
చిన్న బిర్యానీ ఆకులు, యాలకులు రెండు, స్టార్ అనాస పువ్వు రెండు, దాల్చిని రెండు ఇంచులు, ఒక ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, ఐదారు మిరియాలు.
అయితే ఇందులో మనం ధనియాల జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నాకు ఆ పొడి ఆల్రెడీ ఉంది కాబట్టి ఇవి వేసుకొని నేను ఫస్ట్ పొడి చేసుకుంటున్నాను.
ఈ పొడి అనేది బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా నేను చూపించిన విధంగా చేసుకోండి.
నా స్టైల్లో మీరు వండారంటే ఎంతో స్పైసీగా వస్తుంది తలకాయ కర్రీ. నాకు స్పైసీగా ఇష్టము నాన్ వెజ్ ఎప్పుడు, సో తెలంగాణ స్టైల్లోనే వండుతాను ఎప్పుడు.
కుక్కర్లో టీ గ్లాస్ అంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మసాలా వేసేసి, ఇందాక బరకగా వేసుకున్నాం కదా ఆ మసాలా వేసుకోవాలి. తర్వాత సాజీర కొంచెం వేసుకుని ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని అది కూడా మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేయండి, ఎందుకంటే మనం కుక్కర్లో వండుకుంటాము, త్వరగా అయిపోతుంది, గ్యాస్ బచ్చత్ అనమాట. తలకాయ ముక్కలు ఇప్పుడు అందులో వేసేసుకుని బాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు బాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇది టూ టు త్రీ మినిట్స్లో వేగిపోతుంది.
మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు జల్లుకుని, నేను కరివేపాకు ఫ్లేవర్ కోసం వేస్తాను, తలకాయ కర్రీలో మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి. అలాగే మనం ఒక స్పూను తగినంత ఉప్పు. ఇవన్నీ బాగా ముక్కలు కలిసిపోయినంతసేపు మనం బాగా కలుపుకుని ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ మగ్గేది ఎందుకంటే ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో, ఈ పసుపులో, ఉప్పులో ఈ ముక్క అనేది ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఫుల్ స్పూన్ కారం వేసేసుకుని అది కూడా మంచిగా కలుపుకొని ఒక two minutes to two to three minutes అలా వేగనిచ్చి మనకి తెలుస్తుంది. వేగిన తర్వాత అక్కడ నూనె తేలుతుంది మనకి, ఆ గిన్నెలో మీరు నూనె తేలడం చూడొచ్చు. ముక్కకి బాగా పట్టాలి ఈ పసుపు, కారం, నూనె, అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టి ఇక్కడ వేగిపోవాలన్నమాట ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
కర్రీ ఎప్పుడు సూప్ బాగా వచ్చేటట్టు చేస్తాను. మనం ఇప్పుడు నాటుకోడి పులుసు చేసుకుంటాము, ఆ టైప్లో మొత్తం ఏంటంటే సూప్ బాగా రావాలి. అప్పుడే మనకి ఏంటంటే ఈ రుచి అనేది వస్తుంది దీనికి, తలకాయ కర్రీకి. తలకాయ కర్రీ గ్రేవీలా దగ్గరికి చేసుకుంటే బాగోదు.
మసాలాలన్నీ బాగా పట్టేసినాయి చూసారా, దగ్గరికి ఎలా కనిపిస్తుందో, డ్రై లాగా అయిపోయింది. ఈ టైంలో మనం వాటర్ పోసుకోవాలి. ఆయిల్ కూడా తేలింది, కనిపిస్తుంది కదా, ఆయిల్ తేలింది. సో ఈ టైంలో మనము టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుందాము.
ఇది మూత పెడతాను. ఇప్పుడు ఒక two minutes two to three minutes ఉడికిన తర్వాత ఆ టైంలో మనము ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. మసిలిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇందులో మసాలాలు కావాల్సినవి వేసుకుందాం. ధనియాల పొడి వేస్తున్నాను. ఇది హాఫ్ కిలో తలకాయ కర్రీ కదా, నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తాను ధనియాల పొడి.
వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి మనం. ఇవి రెండు ఇందులో మిక్స్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు మనం ఒక స్పూన్ మీట్ మసాలా వేసుకుందాం. తలకాయ కర్రీ, మటన్ కర్రీ ఎప్పుడు వండుకున్నా మీట్ మసాలా వేయాలి. నేను సన్న కొత్తిమీర తీసుకున్నాను దీనికోసం. చూసారా ఇంత పల్చగా చిన్నగా ఉంటుంది కొత్తిమీర కట్ట, చిన్నగా ఉండాలి, హైబ్రిడ్ ఉండకూడదు. అలాంటిది తీసుకుని వేసుకోవాలి మనం ఇందులో. ఇప్పుడు ఇవి చల్లుకుందాం.
కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఈ జల్లుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకోవాలి.
మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం ఇందులో. ఇప్పుడు ఈ గ్రేవీనికి మనకి ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేటట్టు పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను.
మటన్ ఫిఫ్టీ పర్సెంట్ మనము నార్మల్గా కుక్ చేసుకున్నాం కదా, ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కుక్కర్లో ఉడికిపోతుంది.
కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. త్రీ విజిల్స్ వచ్చాక ఆపేసుకున్నాను. ఆపేసుకున్నాక కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం మూత తీసుకుని చూద్దాం. ఆ ఫ్లేవర్ తలకాయ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు వండుకుంటే మీ మీ వే ఆఫ్ మేకింగ్ ఎలా ఉంటుందో నాకు చెప్పండి. నాకైతే ఇలా మటన్ కర్రీ కానీ చేసుకుంటే తలకాయ కర్రీ నాకు చాలా ఇష్టం.
చూసారు కదా ఈ ఎంత బాగా కనిపిస్తుందో, మంచి కలర్, ఆ ఆయిల్ టెక్స్చర్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంకో టూ మినిట్స్ మనం ఇంకా ఉడికించుకోవాలి. దీనిలో ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను.
మసాలా నేను ఆల్రెడీ కొంచెం చేసి పెట్టుకుంటాను. ఈ గరం మసాలా మనము దీనిలో వేసుకోవాలి. జస్ట్ ఎంత కొంచెం వేస్తున్నాను చూడండి, అంతే వేయాలి. జస్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి అది ఫ్లేవర్ కోసం.
ఇది వేసుకున్నాక ఒక ఫ్యూ సెకండ్స్ అలా బాయిల్ అవనిచ్చి ఇంకా బంద్ చేసేసుకోవాలి, అంతే. ఎంతో రుచిగల తలకాయ షోర్బా రెడీ. షోర్బా చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో టెక్స్చరు, ఆ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువగా ఉంది గ్రేవీ. షోర్బా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో అలా కలుపుకుని తింటుంటే ఆ వేడివేడి అన్నంలో ఆ రుచి చాలా బాగుంటుంది, ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇది మనము చపాతీలో కూడా తినొచ్చు, బాగుంటుంది. కాకపోతే నాకు రైస్లో చాలా ఇష్టం అన్నమాట. ఈ షోర్బా నేను ఆ రైస్లో కలుపుకుని తింటాను, ఆ నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఇలాంటి జ్యూసీ జ్యూసీ ఫ్లేవర్స్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మరి ఒక కొత్త వెరైటీతో మీ ముందుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ శ్రీదేవి టాకీస్.